హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఇలా దీపాల కాంతుల్లో వెలిగిపోతున్న అమ్మవారిని నవరాత్రుల్లో నేను ఐదవ రోజు ఇలా పూజించుకున్నానండి. శ్రీ మహాలక్ష్మిని. అమ్మవారు కనకదుర్గ అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అవతారం కాబట్టి ఇలా పూజించుకున్నానండి. చూడండి, ఎన్ని దీపాలైనా వెలిగించుకోండి పండగ వేళల్లో, అంత మంచిదండి. దీపాల కాంతుల్లో మన ఇంట్లో ఏదన్నా చెడు ఉంటే ఎళ్ళిపోతుందని అంటారు. అలా నేను ఎక్స్‌పీరియన్స్ చేశానండి చాలా వరకి. నాకు అనుభవం ఉంది. ఎన్నెన్నో కష్టాల నుంచి దాటుకుంటూ ఇంకా కష్టాలు ఉన్నా కూడా అవి దాటుకునే ఓపికని మనకి అమ్మవారు ఇస్తుందండి. ఇలా అయితే చక్కగా నేను నైవేద్యం అమ్మవారికి పరవన్నం పెట్టానండి. కాస్త బెల్లం, పాలు పెట్టుకున్నానండి అమ్మవారికి. ఖచ్చితంగా మనం ధూపాన్నయితే ఇవ్వాలండి. ఆ ధూపంలో కాస్త జవ్వాది, దశాంగం అవన్నీ కలపండి. ఎంత బావుంటుందంటే ఆ ధూపం అమ్మవారికి. ఆ సువాసనతో అమ్మవారు ఆ పరిమళాన్ని పీల్చినప్పుడు మనకి కాస్తో కూస్తో మన టైం మంచిదైతే మన ఇంట్లో అంతా మంచే జరుగుతుందని నమ్మి ఈ ధూపాన్ని ఇవ్వండి మీరు. ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో దీపారాధన చేసుకోవాలండి. దీపాల కాంతుల్లో అమ్మవారు మనకు ప్రసాదించే వరాలు చాలా ఉంటాయంటండి. అందుకే అందరూ.